అమరావతి నిర్మాణ పనులైతే చాలా వేగంగా జరుగుతున్నాయి. అలాగే ఒక నిర్దేశిత లక్ష్యంతో అయితే ముందుకు వెళ్తోంది ప్రభుత్వం అని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే మంత్రి నారాయణ అమరావతి పనులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. మార్చి నెలలోపు అధికారుల భవనాలు అయితే పూర్తి చేసేస్తారట. 2028 లోపేమో మొత్తం అమరావతిని పూర్తి చేసేసి రాజధానిని ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ప్రారంభిస్తాము అనేది. అదే నేపథ్యంలో అమరావతిలో అధికారుల కోసం నిర్మించిన భవనాలని మార్చి నెలాఖరికి పూర్తి చేస్తామంటూ పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు. అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల సమయంలో అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం ఇచ్చారు. మొత్తం రాజధానిలో ఇప్పటివరకు 35,000 ఎకరాలు సమీకరించారు. గతంలో నిర్మించి మధ్యలో నిలిచిపోయిన భవనాల స్థితిపై అధ్యయనం చేయించారు. అంతర్జాతీయ స్థాయిలో టెండర్లు కూడా పిలిచారట. ఇందులో సబ్ కాంట్రాక్టులు ఇచ్చే అవకాశం అయితే లేదు. టిడ్కో ఇళ్ల బకాయిలు 350 కోట్ల రూపాయలు చెల్లించారు. అమరావతికి అదనపు నిధులు ఉన్నందున త్వరితగతిన చెల్లింపులు జరుగుతున్నాయి. అమరావతిలో మొత్తం 85 రకాల పనులు పురోగతిలో ఉన్నాయట. అయితే ఇక్కడ కీలకమైన అంశం, గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్లో 10 జోన్లు ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. త్వరలో అమల్లోకి తీసుకొస్తామని కూడా చెప్తున్నారు. ఇక్కడ అంతే అమరావతి మీద ఇక్కడ Jagan వైఖరి ఏంటి చెప్పాలి అనే డిమాండ్ కూడా అసెంబ్లీలో వినిపించింది. గత ప్రభుత్వంలో సకల శాఖ మంత్రిగా పనిచేసిన పేరున్న వ్యక్తి తాజాగా రాజధాని అమరావతిని అని చెప్పేశారు. అంటే సజ్జల Jagan కూడా అమరావతిపై వైఖరి ప్రకటించాలి అనేది కామినేని శ్రీనివాస్ డిమాండ్ చేశారు. అమరావతికే కట్టుబడి ఉంటారా లేక మళ్ళీ మూడు ముక్కలాట ఆడతారనేది ప్రజలకు తెలియాలన్నారు. రాష్ట్రంలోని కాంట్రాక్టర్లందరికీ రాజధాని కాంట్రాక్టులు ఇవ్వాలి అని ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు డిమాండ్ చేశారు. 9 మంది కాంట్రాక్టర్లకి అన్ని పనులు ఇస్తే మిగిలిన వారు ఎలా బతకాలని కూడా ప్రశ్నించారు. ఏది ఏమైనా అమరావతి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా ముందుకెళ్తోంది. మార్చి నాటికే అధికారుల భవనాలు పూర్తయిపోతే 2028 నాటికి మొత్తం అమరావతి పూర్తయిపోయి ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ప్రారంభోత్సవం కూడా జరిగిపోద్దట.